Hi hello guys, welcome to Shanmukha ruchulu. మేము మొన్నటి రెసిపీలో బ్రెడ్ కస్టర్డ్ పుడ్డింగ్ రెసిపీ పెట్టామండి. అందరూ కూడా చూసి తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. మా పూర్తి వీడియో కావాలనుకుంటే కింద వీడియో లింక్ కొడితేనే మా ఫస్ట్ వీడియో అదే ఉంటుందండి. అందరూ కూడా చూసి తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. మా వీడియో కనుక కొత్తగా చూస్తున్న వాళ్ళు, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయండి. ఈ న్యూ ఇయర్ స్పెషల్గా చేసుకుని బ్రెడ్ కస్టర్డ్ పుడ్డింగ్ని తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. ఎంతో టేస్టీగా బాగుంటుందండి ఈ స్వీట్ రెసిపీని. మీకు ఏమైనా కొత్త రెసిపీస్ కావాలని కూడా కింద కామెంట్ బాక్స్లో అడగండి, మేము చేసి పెడతాము. అది స్వీట్ కావచ్చు, హాట్ కావచ్చు, బిర్యానీ రెసిపీస్ కానీ, రైస్ ఐటమ్స్ కానీ, ఏ రెసిపీ అయినా సరే, పచ్చళ్ళు కానీ, పొడులు కానీ, ఏ రెసిపీ అయినా సరే మేము చేసి పెడతామండి. ఎంతో టేస్టీగా ఉండి బ్రెడ్ కస్టర్డ్ పుడ్డింగ్ని తప్పకుండా ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. Thank you for.